Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
సింగరేణి కార్మికులు అంబేద్కర్ జయంతి ఘనంగా చేయాల్సింది పోయి మనకు స్టేజ్లో మనకు ఈరోజు కేవలం ఒక పది మందితోటి మనం చేసుకుంటున్నాం, పది ఇరవై మందితోటి.
అది తీసే అది తీసి పక్కకు పెట్టించేసాను.
చాలా బాధాకరమైన విషయం ఇది. ఎలాగో పండగలను మర్చిపోతున్నాం. మనకు హక్కులను సాధించిన అంబేద్కర్ గారి మన సెలబ్రేషన్ని ఘనంగా చేయకపోతే ఈరోజు ఎందుకండి మనం ఇంతమంది ఉన్నాం, మనము కేవలం ఒక ఒక ఇరవై ముప్పై మందితోటి చేసుకోవడం అనేది బాధాకరమైన విషయము. ఈరోజు మనకి ఈ స్టేజ్ని తీసుకొచ్చిన అంబేద్కర్ని, వారి ఉత్సవాలను మనము ఇంత చిన్న చూపుగా చూస్తున్నామంటే చాలా బాధాకరమైన విషయం ఇది.
ఇక్కడే చేసుకున్నట్టు మంచి మంది వచ్చిన దగ్గర.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలు మనము ఈ మందమర్రి సిఆర్ క్లబ్లో జరుపుకుంటా ఉన్నాం. కొంత బాధాకరమైన ఇష్యూ ఏంటంటే, ఒక లాస్ట్ ఇయర్ కంటే ముందైతే చాలా మంది వచ్చారు, లాస్ట్ ఇయర్ నేను రాలేకపోయినా. కానీ ఈ సంవత్సరం మంది చాలా తక్కువ అయ్యారు. అది అధికారులు అధికారుల తప్పిదం అనేది నేను అనుకోను. మనమే మన పక్క వాళ్ళని తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక ఎస్సీ ఎస్టీల కోసమే కాదు రాజ్యాంగం రాసింది, సబ్బండ వర్ణాల కోసం రాసిండు. దయచేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళే జరుపుకోవాలి, వాళ్ళే జరుపుకుంటారు, మాకేం పని అనుడు కూడా ధర్మం కాదు. కాబట్టి మనం ఏదో వచ్చి స్టేజ్ల మీదనే పోజులు ఇవ్వడం కాకుండా దయచేసి నెక్స్ట్ ఇయర్ అన్న మనం ఘనంగా జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ, దీనికి సింగరేణి అధికారులు, సింగరేణి యాజమాన్యం మనకు ఈ ఖర్చులకు ప్రతి ఏటా ఏ విధంగా అయితే పంపుతుందో ఆ విధంగా బడ్జెట్ కేటాయించడం చాలా సంతోషకర విషయం.
ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వము పంచశీల అంబేద్కర్ సర్క్యూట్ అని చెప్పేసి ఒక వినూత్నమైన పథకాన్ని తీసుకొచ్చింది. దాని ఉద్దేశం ఏంటంటే ఐదు ప్రదేశాలు ఆయన పుట్టిన పుట్టిన దగ్గర పుట్టిన మెయిన్ మెయిన్ ఐదు తీసుకొని టూరిజంతో అది మన రా కేంద్ర టూరిజం డిపార్ట్మెంట్తో ఒక స్పెషల్ ట్రైన్ వేయించడం జరిగింది. అంటే వారి జీవిత చరిత్రలని చరిత్రని స్కూల్ పిల్లల నుండి అందరికీ అంబేద్కర్ కొందరి వాడే కాదు, అంబేద్కర్ అందరి వాడు, దీన్ని ఇంకా బాగా ప్రాచుర్యం చేయాలి. రాజ్యాంగం ఫలాలు అనేవి ఓన్లీ ఎస్సీ ఎస్టీ వర్గాలు, మిగతా బ్యాక్వర్డ్ క్లాసెసే కాకుండా అన్ని వర్గాలు అనుభవిస్తున్నాయి. కాబట్టి ఇది అందరికీ తెలియాలనే ఉద్దేశంతో దాన్ని ఇంకా ప్రాచుర్యం చేయాలని చెప్పేసి ఈ విధంగా అంబేద్కర్ ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నారు.
మనం ఇంత పెద్దన పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి ఈ కరా కార్యక్రమానికి ఇంత చప్పగా వచ్చినటువంటి మన వాళ్ళని చూస్తుంటే కొంచెం బాధగా ఉంది. మెయిన్గా ఏంటంటే అంబేద్కర్ గారు అంటే అందరికీ తెలుసు. అంబేద్కర్ గారు అనేవారు చాలామంది ఇప్పుడు చెప్పిన వాళ్ళ దాంట్లో బడుగు బలహీన వర్గాల వారి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసం, అంటే అణగారిన వర్గాల కోసం ఆయన ఎంతో చేశాడు. సమ సమాజం కోసం అతను ఎంతో పాటుపడ్డాడు. ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి వైట్ అండ్ వైట్ కానీ, మనం ఉద్యోగం లోపల ఒక రకమైనటువంటి హక్కుల్ని మనం కోరుకుంటున్నామంటే దానికి మనకున్నటువంటి మెయిన్ ఇప్పుడు ఓటు హక్కు, తర్వాత స్త్రీల కోసం అతను ఒక్క ఒక్క విషయంలో కాకుండా అనేక రకాల విషయాల లోపల మన పొందుపరిచినటువంటి వ్యక్తి, వాళ్ళ హక్కుల కోసం రాజ్యాంగంలో ఇది చేసినటువంటి వ్యక్తి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
అంబేద్కర్ గారు వారి చిన్నతనం నుండి ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని కష్టాలు అనుభవించి వివక్షను గురి అయి ఈరోజు మనం ఇలా మాట్లాడుకుంటున్నాం. ఆయన సాధించిన హక్కులు, ఆయన చేసిన పోరాటం, వాటి ఫలితం వల్లనే మనం ఈరోజు ఇలా మాట్లాడుకుంటున్నాం. వారి గురించి మనం ఎంత చెప్పినా తక్కువ అవుతుంది. వారి జన్మదినాన్ని ఈరోజు వరల్డ్ నాలెడ్జ్ డేగా ప్రకటించింది ఐక్యరాజ్య సమితి. ఈరోజు మనం చెప్పుకుంటే భారతదేశంలో ఎంతోమంది పోరాట యోధులు, స్వాతంత్రం సమా సముపార్జించిన మహాత్ములు అందరూ ఉన్నారు. కానీ ఈరోజు వరల్డ్ వైడ్గా జన్మదినం జరుపుకుంటుంది ఒక అంబేద్కర్ గారికి. అది ప్రపంచం మొత్తం గుర్తించింది. ఆయన చేసిన పోరాటం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ సందర్భంగా ఆయన చేసిన సూచించిన మార్గంలో మనందరం నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు మనము అంబేద్కర్ గారి జయంతిని ఇంత చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్వహించుకుంటున్నాము. దీనికి మీరందరూ ఎంతో ఉత్సాహంతో పాల్పంచుకోవడానికి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అంబేద్కర్ గారి జయంతి వాస్తవానికి స్కూల్ పిల్లలు కూడా చాలా చక్కగా ఎస్ఆర్ఐటి కాంపిటీషన్స్లో మరియు మిగతా పోటీల్లో పాల్గొని వారు ఈరోజు కూడా వారు కూడా ఇక్కడ రావడం ఆనందం. ముఖ్యంగా వారి జయంతి సందర్భంగా అంబేద్కర్ గారు చేసిన కృషి వారిని స్మరించుకోవడానికి మనం ముఖ్యంగా ఇలా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉంటాము. ముఖ్యంగా మహిళలకి, అమ్మాయిలకి ఆస్తి హక్కులు కావచ్చు, ఎడ్యుకేషన్ రైట్స్ కావచ్చు, ఓట్ రైట్స్ కావచ్చు, అన్నిట్లలో ఆయన కృషి అమోఘమైనది. ముఖ్యంగా ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కానీ ఒక మనిషి యొక్క జీవితం, తన జీవితంలో అరవై నాలుగు సబ్జెక్టులలో ఆయన గ్రాడ్యుయేషన్ చేశారు. ఆయన టైంని జీవితంలో ఎలా, ఆయన జీవితాన్ని ఒక మనిషి ఒక జీవితాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలన్నది ఆయన మన చేసి చూపెట్టారు. ఒక మనిషి ఒక డిప్రెసివ్ క్లాసెస్, అప్రెసివ్ క్లాసెస్ యొక్క వారి యొక్క జాతి కొందరు కోట్ల మంది జీవితాల్ని ఒక మనిషి మార్చగలిగాడంటే ఆయన ఒక కేవలం నాలెడ్జ్ వల్ల, విద్య వల్లే మార్పు సాధ్యమని నమ్మి ఆయన అందరినీ తనతో తీసుకుని ముందుకు సాగించి మనము ఈరోజు మోడర్న్ ఇండియాలో అనుభవిస్తున్న ఈ యొక్క ప్రతిఫలాలు ఆయన అందించిన కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఇచ్చిన రైట్స్ వల్లే ఈరోజు మనము ఇంత చక్కగా, ఇంత చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఆల్ క్లాస్ సమాజంలోని అన్ని వర్గాల వారు ఈరోజు మనము ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కావచ్చు, జాబ్స్లో కావచ్చు, జాబ్ చేసుకుంటూ డిగ్నిటీగా బతకగలుగుతున్నాం. కాబట్టి ఆయన ఇంకా జన్మదినాన్ని మనము కుటుంబ సభ్యులతో అందరితో ఒక జాతీయ పండుగలాగా ఘనంగా జరుపుకుంటూ ఇదే విధంగా రానున్న రోజుల్లో కూడా దీన్ని మరింత ఘనంగా జరుపుకుంటూ, ముఖ్యంగా మన సింగరేణి సంస్థ వారు కూడా వారి యొక్క కృషిని గుర్తించి మొత్తం అన్ని ఏరియాస్లలో ఘనంగా జరుపుకోవడానికి మేనేజ్మెంట్ కూడా మనకి ఇంత చక్కగా సహకరిస్తున్నందుకు సింగరేణి యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి మీ అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ thank you తెలుపుతున్నాను. Thank you.
భారత రాజ్యాంగం అనేసరికి అంబేద్కర్ అంటాం, అంబేద్కర్ అంటే భారత రాజ్యాంగం అనే ప్రత్యామ్నాయ పదాలు అయిపోయినాయి. దానికి రాజ్యాంగం అంబేద్కర్ గారు అనేసరికి ఏంటంటే మన వాళ్ళు చాలామంది రిజర్వేషన్ అనుకుంటారు. అసలు ఈరోజు ఇప్పుడున్న పరిస్థితులలో ఒక్కొక్క హక్కు పోతా అంటే అసలు రాజ్యాంగంలో అప్పుడు అరవై సంవత్సరాల క్రితమే అంబేద్కర్ గారు ఆలోచించి ఎన్ని రకాలుగా అందులో పొందుపరిచారు అనేది అర్థమవుతుంది. ఒక్కొక్క హక్కు ఆర్డినెన్స్ రూపకంగానో చట్టసభల్లో మార్చేసో హక్కులు లాగేస్తా అంటే మరి వారు ఆ రోజే మన రక్షణ, మన స్వేచ్ఛ, స్వతంత్రాల కోసం ఆలోచించి ఎన్ని చట్టాలను పొందుపరిచారు. కార్మికులు, కర్షకులు, రైతుల కోసం కానీ, విద్యార్థుల కోసం కానీ, అందరికీ అన్ని వర్గాల వారికి ఒక కులము ఒక మతము లేకుండా సమాజంలో జీవించే ప్రతి మనిషికి కావాల్సిన అన్ని హక్కులు ఏ రకంగా అందులో పొందుపరిచారనేది ఈరోజు రాజ్యాంగం నుంచి ఒక్కొక్క హక్కు ఊడిపోతుంటే, మారిపోతుంటే ఆ రాజ్యాంగ విలువ తెలిసి మన వాళ్ళు చెప్తున్నారు రాజ్యాంగం చదవాలో తెలుసుకోవాలని. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, బాబాసాహెబ్ గారిని గౌరవించుకోవాలి, వారిచ్చిన హక్కులు పొందుతూ మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
మీ అందరికీ కూడా ముందుగా dr. Babasaheb Ambedkar గారి జయంతి సందర్భంగా మీ అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటం ముందుగా మనందరం అక్కడ పార్కులో అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలతో మనం ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా ఆ కార్యక్రమాలన్నింటినీ అక్కడ పూర్తి చేసుకొని ఇక్కడ సిఈఆర్ క్లబ్లో అందరం సమావేశం కావటం, ఈ కార్యక్రమంలో మీ ఈ మాట్లాడేటువంటి అవకాశం దొరకడం నా యొక్క అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఎనిమిది మంది వక్తలు అంబేద్కర్ గారి గురించి, వారు ఆశయాల గురించి, వారి కృషి, వారి త్యాగం ఇవన్నింటి గురించి తెలియజేశారు. అయితే ఇప్పుడు మనం చేయాల్సిందేంటి, మన బాధ్యత ఏంటి అనేటువంటిది మనం ఈరోజు మనం అంబేద్కర్ జయంతి సందర్భంగా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మనందరం ఒకటై, కుల మతాలకు అతీతంగా మనందరం ఒకటై మరి వారి ఆశయాలను కొనసాగించే దిశలో ముందుకెళ్లాల్సిందిగా నేను ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే వారు ఆశించింది అదే, వారు ఆశించింది నవభారత నిర్మాణం, ఒక అభివృద్ధి చెందినటువంటి దేశం, ఒక సమ సమాజాన్ని కుల మతాలకు దూరంగా, అంటే వాటన్నింటినీ ఆ భేదాభిప్రాయాలు లేనటువంటి ఒక సంఘటితమైనటువంటి దేశాన్ని వారు కలగన్నారు. మరి వారి ఆశయాలని మనం దృష్టిలో ఉంచుకొని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మన మీద ఉంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు కాబట్టి వారు చేసినటువంటి ఎనలేని కృషిని మరి మన ఎనిమిది మంది వక్తలు కూడా శ్లాఘించినారు. అది ఎంత చెప్పినా తరగనటువంటి విషయం, సబ్జెక్టు. ఇప్పుడు సముద్రం లోతు ఎంత అంటే ఏం చెప్పగలం? అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే సముద్రం లోతు ఎట్లనో అంబేద్కర్ గారి గురించి మాట్లాడితే ఆ యొక్క విషయం అంత లోతైనటువంటి విషయం. మనం తవ్వినా కొద్దీ ఇంకా విషయం వస్తూనే ఉంటుంది, ఇంకా గొప్ప గొప్ప విషయాలు తెలుస్తూనే ఉంటాయి. మరొక పుస్తకం, చిన్న పుస్తకంలో చాలా చక్కగా వివరించారు. మరి ఇంకా అంటే వారికి ఉన్నటువంటి ఆ యొక్క పరిజ్ఞానాన్ని, జ్ఞానాన్ని మనం ప్రపంచమే గుర్తించింది అని చెప్పేసి మరి ఏ విధంగా అయితే మనం అనుకుంటున్నామో వారి గురించి రాసేది ఒక చిన్న పుస్తకం ద్వారా కూడా అందరికీ తెలిసేటట్టు, తెలియని వాళ్ళకి తెలియని వాళ్ళంటూ లేరు, కాకపోతే ఇంకా కొన్ని విషయాలు తెలిసేటట్టుగా మరి ఆ పుస్తకం ప్రచురించారు. మరి వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా, అభినందనలు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే మనకి కొంతమంది వక్తలు మాట్లాడినప్పుడు ఈ బడ్జెట్ గురించి వీటి గురించి మాట్లాడినారు. అసలు ముందుగా మన కంపెనీ వ్యాప్తంగా అంబేద్కర్ జయంతి ఉత్సవ వేడుకలకు ఏదైతే బడ్జెట్ను కేటాయించారో దానికి గాను మనందరి తరఫున ముందుగా మన సంస్థ chairman and managing director Shri N Balaram గారికి, అదేవిధంగా సంస్థ గౌరవ డైరెక్టర్లకు నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీ అందరి కరతాళ ధ్వనుల మధ్యన. ఎందుకంటే ఈ బడ్జెట్ని కేటాయించి మన ఏరియాస్లో అందరం కలిసి ఇవన్నీ ఈ ఫంక్షన్ చేసుకోవడం. అయితే ఇక్కడ గమనించాల్సింది మన సెంట్రల్ ఫంక్షన్ ఒకటే కాదు, మనం మనం చేసుకుంటున్నది మన సెంట్రల్ ఫంక్షన్, మన గనుల మీద మన డిపార్ట్మెంట్ల మీద చేసుకునేది ఆయా మైన్స్ డిపార్ట్మెంట్స్లో చేసుకుంటారు. అంబేద్కర్ జయంతి అనేది ప్రతి ఇంట్లో జరుపుకునేటువంటి పండుగ. మన ఇంట్లో మనకు పుట్టినరోజు పండుగ ఎట్లయితే జరుపుకుంటామో చాలామంది ఇళ్లలో కూడా జరుపుకుంటారు, దాన్ని మీరు మర్చిపోవద్దు. చాలామంది ఇది ఈ పండుగ లాగా ఎట్లా జరుపుకుంటున్నారంటే ఇంకా చాలామంది నేను చూశాను, కొత్త బట్టలు కూడా కుట్టించుకొని అంబేద్కర్ జయంతి రోజున చక్కగా మంచిగా మన ఇంట్లో మన పిల్లలకు ఎలాగైతే అంటే అంత అంబేద్కర్ గారి మీద ఉన్న ఆ ప్రేమను అభిమానాన్ని చాటుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ మనకు ఎంత ఎంతమంది ఇందులో పాల్గొంటున్నారు అనేది దాని గురించి అంత చర్చ చేయాల్సినటువంటి అవసరం లేదని నేను భావిస్తూ, మరి ఏవైతే సూచనలు కొంతమంది సభ్యులు చేశారో ఆ సూచనలను తప్పనిసరిగా పరిశీలించి వాటికి కావాల్సినటువంటి అన్ని అనుమతులు తీసుకునే విధంగా చేస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా మరింత ఉత్సాహంగా కూడా ఇప్పుడు చేసుకున్న దానికంటే ఇంకా ఉత్సాహంగా కూడా చేసుకోవడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలో కూడా అవన్నీ మరోసారి ఆలోచించాలని మా పర్సనల్ మేనేజర్ గారికి కూడా సూచిస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఇందాక జిఎం గారు చెప్పినట్టు మన అంబేద్కర్ జయంతిని మన గ్రీన్ పార్కులో ఘనంగా స్టార్ట్ చేసుకొని ఇక్కడ సిఆర్ క్లబ్కి వచ్చాము. అంబేద్కర్ జయంతి అనేది ఇది ఏ ఒక్కరిదే కాదు, ఇందాక స్పీకర్ చెప్పినట్టు ఎస్టీ ఎస్టీ వాళ్ళదే కాకుండా అంబేద్కరు అందరి వాడు, రాజ్యాంగము అందరి కోసం రచించాడు. ఏదైతే ఫండమెంటల్ రైట్స్లోనే మనకు చెప్తారు, కులాన్ని చూడొద్దు, అందరూ ఒకటే కులము, అందరికీ సమాన హక్కులు రావాలి అని క్లియర్గా రాశారు. ఎందుకంటే ఈ అంబేద్కర్ జయంతికి కూడా ఇప్పుడు చాలా తక్కువ మంది వచ్చారు. అందరూ కూడా వచ్చి ఇంకా ఘనంగా సన్మానించుకున్నట్టయితే చాలా బాగుంటుంది. అంబేద్కర్ గారు ఆ రోజుల్లోనే విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించారు, పిహెచ్డి ప్రోగ్రామ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాము, మన పిల్లల్ని పంపించాలంటే మనకు ఎంత కష్టమవుతుందో. నిజంగా అంబేద్కర్ గారు అలా చేశాడంటే ఆయన పట్టుదలకు మనము మెచ్చుకోవాలి. అలాగా ఏదైతే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్టార్ట్ అయినప్పుడు ఆయన ఫస్ట్ లా మినిస్టరు. సో ఏదైతే రాజ్యాంగానికి సృష్టికర్త ఆయనే, one of the important member రాజ్యాంగం రచించడంలో. ఇప్పుడు అదే రాజ్యాంగము ఇప్పుడు మనం అమలు చేసుకుంటున్నాము. ఆ రాజ్యాంగాన్ని మన తూతా చెప్పకుండా పాటించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రాబోయే సంవత్సరంలో కూడా మనము అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించుకోవాలి. దానికి అందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరు కావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Constitution to the nation and safety మీద ఎస్ఏ రైటింగ్ కాంప కాంపిటీషన్స్ నిర్వహించిన కండక్ట్ చేయడం జరిగింది. సో దీనికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయవల్ చేయవలసిందిగా కోరుతున్నాను.
మనోహర్ సార్ గారిని మరి వేదిక మీద ఇతర ప్రముఖులను వస్తుందిగా మందమర్రి ఏరియా గారిని. Next B, next A Sri Kaushiki, next B Vandana, next A Vaishnavi.